నమస్తే, the nine news కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మెగా పేరెంట్ టీచర్ మీటింగుకు ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మరియు గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి. సాలూరు పట్టణంలో ప్రభుత్వ హైస్కూల్ విద్యార్థులు, జూనియర్ కళాశాల విద్యార్థులు మరియు తల్లిదండ్రులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
మేడం గారు నవ్వుతూ నవ్వుతూ నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్, ఇలాంటిది ఎప్పుడు కూడా చూడలేదు. మ్యాథ్స్ అసలు పుస్తకాలు చూస్తుంటే చక్కగా చదువు చెప్పాలనిపిస్తుంది.
మేషారు కొద్ది మేషారు కొద్ది చేయితీరా మీరు మీ చేయి తీయండి మేషారు.
స్వాగతం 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 సుస్వాగతం. పూజనీయులకు, పుర ప్రముఖులకు, జనమందులకు స్వాగతం. విద్యావేత్తలకు, విమల చరితులకు, కళాహృదయులకు స్వాగతం, శుభ స్వాగతం, స్వాగతం స్వాగతం స్వాగతం.
మంత్రివర్యులను పుష్పగుచ్చంతో సత్కరించవలసిందిగా ప్రిన్సిపల్ మేడం గారిని కోరుచున్నాం. మేడం గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అర్జెంట్ రావాలి అమ్మ. డౌన్.
పిల్లలందరూ చదువుకోవాలి అంటే ఎస్ మీ గురించి చెప్తున్నాను, ఆగండి, మీ ఫ్రెండ్ నేను, అందుకే మీ గురించి చెప్తున్నాను. వెయిట్ వెయిట్ మీరందరూ కూడా పేరెంట్స్ అందరూ కూడా పిల్లలు చదువుకున్న గంటో గంటన్నరో దయచేసి మీరు త్యాగం చెయ్యాలి. ఆ టీవీ ఆపండి. ఎందుకంటే పిల్లలు ఒక గంట సేపు కాన్సన్ట్రేషన్తో, అంటే అలాగ ఏకాగ్రతతో గంట సేపు చదువుకున్నా చాలు ప్రతిరోజు. ఎలక్షన్ అంటే మనకి మాకు ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు గబా తిరిగినట్టుగా మీ పరీక్షల ముందు గబా చదివకూడదు. ఏ ప్రతిరోజు చదువుతూ ఉంటే ఒక గంట సేపు, అప్పుడు మీకు ఏమవుతుందంటే మీరు పరీక్షలు వచ్చినప్పుడు అరగంట చదివినా, గంట చదివినా, రెండు గంటలు చదివినా అది మీకు ఉపయోగం అవుతుంది. కాబట్టి పిల్లలు చదువుకోవడానికి తల్లిదండ్రులు కూడా కొంచెం వెసులుబాటు ఇవ్వండి. అలాగే పిల్లల ముందు తల్లిదండ్రులు దెబ్బలాడుకోవటం కానీ మన దుర్వ్యసనాలు కానీ ఉంటే అది కూడా దూరంగా ఉండాలి దయచేసి. ఎందుకంటే మీకు తెలియదని కాదు, మీకు తెలుసు, కానీ మీ ఆడబిడ్డగా చెప్పాల్సిన బాధ్యత నాకుందని మీకు నేను చెప్తున్నాను, పేరెంట్స్ అందరికి కూడా. ఎందుకంటే ఒక ఇంటర్మీడియట్ చదివిన అబ్బాయికి ఎలా ఉంటుంది అంటే మీ అందరికి కూడా తెలుసు, పదహారు పదిహేడు సంవత్సరాల పిల్లలకి గుర్రం ఉండి కళ్ళం లేకుండా ఎలా ఉంటుందో అలా ఉంటది వాళ్ళ వయసు. వాళ్ళకి ఏంటంటే ఏమిటో తెలియని పరిస్థితిలో ఉంటారు. కాబట్టి మన ఇంట్లో ఉండి నాన్న గాని సిగరెట్ తాగడమో మందు తాగడం అయితే వాళ్ళు కూడా అది చెయ్యాలని ఆలోచన వస్తుంది. కాబట్టి దయచేసి పిల్లలు పెరుగుతున్నప్పుడు మీ అలవాట్లు ఉంటే అవి మానుకుంటే మంచిది, లేదా పిల్లలకు తెలియకపోయినా మంచిది. దయచేసి ఆ విధంగా ఉండేటైతే బాగుంటుందని తెలియజేసుకుంటూ, అలాగే మీరందరూ చక్కగా చదువుకోండి, చక్కగా ఆడుకోండి, చక్కగా భోంచేయండి. మెయిన్గా ఏంటంటే భోజనం చక్కగా చేస్తేనే మీరు చక్కగా ఆడుకోగలుగుతారు, చక్కగా చదువుకోగలుగుతారు. ఇదంతా కూడా ఇందాక ఇందాక వీడి గారు కలిసి చెప్పారు మీకు, సీతాకోక చిలుక గొంగలి పురుగు కదా. ఎందుకంటే దానికి శక్తి ఎలా వచ్చింది? ఏదైనా తింటే కదా వచ్చింది. మీకు కూడా తింటే బాగా శక్తి వస్తుంది. చెయ్యండి అందరూ కూడా చక్కగా మీరు, ఎందుకంటే ఇది బాల్యం అనేది అది తిరిగి రానిది. బాల్యం అనేది అది దేవతలిచ్చిన వరం. మీ పిల్లలందరూ కూడా దేవుడి స్వరూపాలను అందుకే అంటారు. ఎందుకంటే కల్మషం లేకుండా మంచిగా ఉంటారు కాబట్టి అందరూ చక్కగా చదువుకొని మంచి స్థితికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎప్పుడు ఎవరికి ఎప్పుడు ఎవరికి ఏ అవసరం వచ్చినా నేను ఖచ్చితంగా మీ సంజమ్మగా మీ అందరితో ఉంటానని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ thank you, thank you very much. జై హింద్.